ఎప్పుడో అయితే మీకు నమస్కారం కూడా పెట్టాం.
రవి ఇప్పుడు నుంచి చెప్పమ్మా.
అంటే అలా కాదు, అడుగుతాడు రా.
ఇది ఇప్పుడు స్టార్ట్ చేశారు.
ఎవరు?
పెళ్ళి ఇది
కెమెరా ఫ్యూచర్.
చిన్నగా
ఈనాడు మన ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటి అంటే, మరి గతంలో పత్రికా సమావేశంలో మేము చెప్పడం జరిగింది, స్థానిక శాసనసభ్యులు చేస్తున్నటువంటి అరాచక ఆక్రమణలు, అదేవిధంగా చెరువులు గడ్డలు కప్పిన సందర్భాలు, ఇవన్నీ చెబితే ఆయనలో ఎటువంటి ప్రతిస్పందన లేనప్పటికీ మొన్న జిల్లా స్థాయి ysrcp విస్తృత స్థాయి సమావేశంలో ఆయన చాలా ఆవేశంగా, ఎంచేతంటే ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే, ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకి దమ్ము ధైర్యం ఉంటే, నేను చెరువులు కప్పుతున్నానని చెప్తున్నారు, గెడ్డలు కప్పుతున్నామని చెప్తున్నారు, అటువంటివి ఏమైనా ఉన్నట్లయితే, ఎవరినైనా నిరూపించినట్లయితే, అంతకుముందు కూడా ఆయన చెప్పాడు, నిరూపించినట్లయితే ఇంకా వారం రోజులు టైం ఉంది, నేను నామినేషన్ వేసుకోను వెయ్యను అని చెప్పి. అయ్యా, నువ్వు నామినేషన్ వేస్తావో పోతావో అది మాకు అనవసరం, నువ్వు నామినేషన్ వేసినా ఒకటే వేయకపోయినా ఒకటే. ఏం చేతంటే ప్రజలు ఒక తీర్పుకి వచ్చేసి ఉన్నారు, అందువల్ల దాన్ని మేము పెద్దగా పట్టించుకోవట్లేదు నీ నామినేషన్ గురించి. కానీ మేము కూడా నీ ఛాలెంజ్ని స్వాగతిస్తున్నాం. ఆ స్వాగతించడానికే ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఎందుకయ్యా స్వాగతిస్తున్నావు అంటే, నువ్వేది చెరువు కప్పలేదంటున్నావు, గడ్డ కప్పలేదంటున్నావు. ఇక మూడో విషయం ఇంకా దారుణం ఏంటంటే, జమ్మునారాయణపురంలో పట్టా విషయాలు. ఆ జమ్మునారాయణపురం పట్టా విషయాలు ఏంటంటే, ఇప్పుడు కాదు, ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చారు. ఇస్తే అక్కడ ఆ భూమికి సంబంధించిన వాళ్ళు నక్కాన వారి ఫ్యామిలీ వాళ్ళు కోర్టును ఆశ్రయించడం జరిగింది. అది కోర్టు వివాదంలో ఉంది, ఆ సంగతి తెలుసు. ఆ వివాదంలో ఉంటుండగా ఈ తీసుకెళ్లి మొన్న రీసెంట్ గా ఇదిగోటండి పట్టాలు ఇప్పించారు మళ్ళీ. అక్కడ ఇంకా విచిత్రం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆ స్థలం స్థలం గల వారు వచ్చి హైకోర్టును ఆశ్రయించి స్టేటస్ కో తెచ్చారు. ఇది హైకోర్టు ఆర్డర్, మీరు అందరూ చూడండి. ఏం చేద్దంటే ఏవో గౌరీశంకర్ కాగితాలు చూపించేస్తారు, కాగితాలు కాదు, కాగితం రూపంలో ఉన్నటువంటి వాస్తవాలు. నోటితో అయితే అబద్ధం ఆడొచ్చు కానీ ఈ కాగితాలు అయితే అబద్ధం ఆడవు. మీ అందరికీ కాపీలు ఇస్తారు హైకోర్టు ఆర్డర్. అక్కడ స్టేటస్ కో ఉంది. స్టేటస్ కో ఉంటుండగా ఇప్పటికీ కూడా వారి అనుచరులు అనకూడదు పట్టాల్ని పకోడీ పొట్లాలు అమ్మినట్టు ఇప్పటికీ అమ్ముతున్నారు. ఇదిగోండి రోటరీ క్లబ్ వారికి మొన్న ఆయన ఎస్వెల్ఏ ప్యాలెస్ లో పెట్టారన్నారు. Rotary club plus chamber of commerce, అక్కడ కూడా ఈయన ఈ సవాల్ విసిరారు. ఏంటి, నేనేమైనా అవినీతి ఆరోపణలు చూస్తే నిరూపించండి. అందుకు వాళ్ళకే నేను లెటర్ రాశాను నిన్న. అయ్యా మీ రోటరీ క్లబ్ వారు అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఒక కమిటీగా ఏర్పడి వచ్చినట్లయితే ఆయన ఏ చెరువు అయితే కట్టాడో, ఏ గట్టు అయితే కట్టాడో నేను మిమ్మల్ని తీసుకెళ్లి ఫిజికల్ గా తీసుకెళ్లి చూపిస్తాను. దయచేసి నీకు నువ్వు కూడా ఇందులో నీకు భాగస్వామ్యం లేదని భావిస్తే నువ్వు కూడా రోటరీ క్లబ్ వాళ్ళకి ఒక లెటర్ రాయి. గౌరీశంకర్ రాశాడు కదా, నేను రాస్తున్నాను, మీరు వెళ్ళి చూడండి అక్కడ నేనేమైనా చెరువు కానీ లేదా గడ్డం కానీ కబ్జా చేశానని చూడండి అని చెప్పి నీకు దమ్ము ధైర్యం ఉంటే రోటరీ క్లబ్ వాళ్ళకి రాస్తే వాళ్ళు వస్తే వాళ్ళ సమక్షంలో మీ మీడియా సమక్షంలో అది నేను రుజువు చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా మనం చేస్తున్నాను.
ఎనభై మూడులో ఎనిమిది ఏడు సైట్లు కొన్నాం సార్ ఇందులో. ఆ సైట్లు అయిన తర్వాత సర్వే సార్లు రెండు మూడు సార్లు మధ్యలో సర్వే చేయించారు, సర్వే తీసుకెళ్ళి. తర్వాత మధ్యన ఎవరో మధ్యన బోర్డు పెట్టారండి, రమేష్ రెడ్డి అని బోర్డు పెట్టేస్తే ఆయన ఫోన్ చేసి అడిగితే ఇది డెవలప్మెంట్ చేస్తాము, సైట్కి పదివేలు తీసుకుంటున్నాము అని చెప్తా అన్నారు. అది మూడు సంవత్సరాల కిందట. సరే అని చెప్పేసి ఊరుకున్నాను. మొన్న లేఅవుట్ లెవెల్ చేస్తున్నారు. లెవెల్ చేస్తుంటే అతను ఫోన్ చేస్తే అందులో మీ సైట్లు ఎవరున్నా లేవు, నేను తెలియదు, అది ఎవరు చేస్తున్నా నాకు తెలియదు అన్నాడు. అనకన్నా అక్కడ ఎంక్వైరీ చేస్తే స్వామి గారు లెవెల్ చేస్తున్నారని తెలుస్తుంది. ఆ స్వామి గారి దగ్గరికి వెళ్ళాను. ఇందులో స్వామి నాకు ఇందులో ఏడు సైట్లు ఉన్నాయి, మీరు నా సైట్ నుంచి చూద్దాం మీరు లెవెల్ మీరు లెవెల్ చేస్తున్నారని చెప్తే అది ఫెన్సింగ్ వేయలేదని అడిగాడు. ఇదంటే ఎవరో బోర్డు పెట్టారు అక్కడ, బోర్డు పెడితే డెవలప్మెంట్ చేస్తున్నారు కదా, చేసిన తర్వాత అప్పుడు వేసుకుందాం ఊరుకున్నాను అంటే అప్పుడు ఏమన్నాడు, బట్ట భాస్కరరావు దగ్గరికి వెళ్ళాను, భాస్కరరావుతో చెప్తాను అన్నాడు. బట్ట భాస్కరరావు దగ్గరికి వెళ్ళు, నేను అక్కడ చెప్తాను అన్నాడు. బట్ట భాస్కరరావు దగ్గరికి వెళ్ళాను, నా డాక్యుమెంట్ జిరాక్స్లు అన్నీ కావాలన్నాడు, ఇచ్చాను. ఇచ్చి వారం రోజులు పోయిన తర్వాత రా అన్నాడు. నేను వెళ్తే ఇది నాకు కూడా సరిగ్గా తెలీదు, ఈ సన్యాసులకి హ్యాండ్ చేస్తాను, సన్యాసులు వెంకటేశ్వర సన్యాసరావు ఆయనకి ఆయన చేస్తున్నాడు ఇది అని చెప్తే ఆయన దగ్గరికి వెళ్తే ఇది డాక్యుమెంట్లన్నీ పట్టుకెళ్ళి చూపిస్తే ఈ మెజర్మెంట్స్ మీద ఏమీ నా దగ్గర లేవు, నాకు స్వామి గారు బొట్టా బాసర గారు ఇచ్చిన లేఅవుట్ ప్రకారం నేను చేస్తున్నాను, ఈ లేఅవుట్ మీ మెజర్మెంట్లు మాత్రం నాకు ఇవ్వలేదు అన్నాడు.
హలో, ఆ, చెప్పు చెప్పు.
నా మెజర్మెంట్ల ప్రకారంగా నాకు లేఅవుట్లు వేయలేదు. వాళ్ళు మూడు వందల గజాలు నాలుగు వందలు వేసుకున్నారు, మాది మూడు వందల యాభై నాలుగు వందల యాభై ఐదు వందల యాభై అని మాది ఈ ప్రకారంగా వాళ్ళు లేఅవుట్లు వేయలేదు.
సరే సరే వస్తాను.
అదే స్వామి దగ్గరికి వెళ్ళాను మళ్ళీ. అంటే నువ్వెందుకు నేను సర్వే నచ్చాను, నువ్వు సర్వే ఇస్తాను, సర్వే చేయించుకుని దగ్గర ఉండి అని చెప్తా అన్నాడు. అలాగా అని చెప్పి రెండు నెలలు తిప్పాడండి. మూడు సార్లు వెళ్తే మూడు సార్లు అదే మాట అన్నాడు. ఈ లోపల ఇది సబ్ డివిజన్ అవి చేయించారు. సబ్ డివిజన్ చేశారు, లేఅవుట్లు ఫుల్గా చేశారు. చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళాను, ఏ స్వామి ఏ ఏం చేస్తామంటే ఇది నాకు తలనొప్పిగా ఉంది, దీని విశ్వాసం నా దగ్గర రావద్దు, నువ్వేం చేసుకో చేసుకో.
అది ఈయన ఏంటంటే ఇరవై సంవత్సరాలుగా ఆయన అనుచరుడిగా ఉండి ఈయన డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నవి,
కోర్టు ఇచ్చిన తర్వాత ఇచ్చింది అగ్రిమెంట్ ఇచ్చిందండి.
కోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. అందువల్ల నేను సూటిగా చెప్ నిన్న మీరు ఛాలెంజ్ చేసిన దాన్ని నేను స్వాగతిస్తున్నాను. స్వాగతిస్తూ రోటరీ క్లబ్ వారికి, ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారికి మీకు చూపించిన లేఖ నేను పంపించాను. నువ్వు కూడా లేఖను పంపిస్తే మీ అందరి సమక్షంలో ఎర్ర చెరువు కానీ, అదేవిధంగా మన రాజమన్నార్ గోపాలస్వామి ఆధీనంలో ఉన్నటువంటి దేవాలయ భూమిలో నువ్వు చేసినటువంటి కబ్జా భూములు కానీ, అక్కడ కప్పినటువంటి గడ్డను కానీ, అదేవిధంగా ఎర్ర చెరువుకు సంబంధించిన గడ్డలు కూడా ఉన్నాయండి. ఆ గడ్డలు కూడా ఇప్పుడు లేవు. ఆ దాసనపేటలు అడిగితే ఆ గడ్డలు ఎక్కడున్నాయి, ఏనాడు ఎమ్మెల్యే కప్పించాడు అన్నాడు. అంటే రేపు పొద్దున్న ఏదైనా వర్షం పడితే ఆ అనకూడదు కానీ ఆ ప్రాంతం అంతా గతంలో సింగపూర్ సిటీ మునిగిపోయింది, మునిగిపోవాలి. గడ్డలు కూడా కప్పేసి వ్యాపారం చేయిస్తున్నది ఎవడయ్యా అని అంటే ఈరోజు విజయనగరంలో మన ఎమ్మెల్యే వీరభద్రస్వామి అని నేను ఘంటాపథంగా చెప్తున్నాను.